Welcome to our channel. అందరికీ హ్యాపీ హోలీ. హోలీ ఆడడం అంటే పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టమే కదా. ఒకవేళ పెద్దలకి ఇష్టం లేకుండా పిల్లల కోసమైనా ఆడాల్సి వస్తుంది. ఆ పరిస్థితి అంతే. నేనేం పెద్దగా ఆడలేదు, ఓన్లీ ఫొటోస్ దిగాను. పిల్లల కోసం బయట ఉండాల్సి వచ్చింది అంతే. గల్లీ వాళ్ళతోటి కొద్దిసేపు అలా మా పిల్లలు ఆడుతుంటే మేమందరం కూర్చొని అలా కలర్స్ పూసుకుంటూ ఫొటోస్ దిగి ఇక పిల్లలు ఆడుతుంటే మేము చూసినాం అంతే.
తిరిగింది ఆల్రెడీ. కన్నా కన్నా టైమ్స్ పట్టుకో.
<laughs>
కూడిటు అక్క కొట్టు కొట్టు కొట్టు. నువ్వు కొట్టురా.
కామన్గా వాటర్తో ఆడడం అంటేనే పిల్లలకి బాగా ఇష్టం ఉంటుంది. ఇంకా హోలీ రోజు ఆటలు ఆడుతుంటే వస్తారా రమ్మంటే ఆహా మేమెందుకు వస్తాం పదండిరా అంటే కూడా ఎవరు కదలలేదు. ఫుల్ వాటర్ తోటి ఆడుకున్నారు. ఇంక ఈరోజే కదా మనం ఫ్రీగా వదిలేసేది. వాళ్ళు ఆడుతుంటే జాగ్రత్తగా చూసుకోవడమే మా పని అయిపోయింది. అలా మేము కూడా కలర్స్ పూసుకొని కొన్ని ఫొటోస్ దిగినాం. అన్న కూడా భలే ఎంజాయ్ చేసిండు చెల్లెలతో ఆడుకుంటూ.
అదే ఎవరు పూత్తలేరు, నాయన పూసుకుంటుండు పాపం.
హోలీ మార్నింగ్ అయితే వీళ్ళకి మాత్రం ఈవినింగ్ అయింది.
అబ్బా అన్నా నీ జేబులో ఎగ్ లేదా?
అంటే ఆయన రావడం ఇప్పుడే వచ్చిండు, అందుకే ఇప్పుడే దొరికిండని ఇప్పుడే ఆడుతుర్రు వీళ్ళు హోలీ.
పట్టుకోరి.
అసలు వీళ్ళు ఆడడమే లేటు, ఇంకా ఆడేదే కాకుండా మాకు కూడా కొడదామని చెప్పి రెడీగా ఉన్నారు.
మంచి మర్దన చేయర్రి.
కానీ మేము బయటకు వస్తామా, అస్సలు రాలేదు. డోర్లు పెట్టుకొని కూర్చున్నాం.
ఇట్లా కూర్చుంటారు చూడు, కావాలి కాస్తారు. మేము బయటకు తెగ్గు కొడదామని. మేము వస్తామా? అస్సలు రాము. వచ్చినావా?
ఎక్కడి నుంచి ప్లాస్టిక్ నుంచి మళ్ళీ.
మళ్ళా దాంట్లో పెట్టాలి ఇక. బాటిల్లో కుండలో పట్టి డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టాలి.
వీళ్ళు మార్నింగ్ అంతా ఆడింది సరిపోలేదని మళ్ళీ నైట్ స్టార్ట్ చేసారు. వద్దురా ఇంకా అని అంటే కూడా ఆగలేదు. అందరు గల్లీలో పిల్లలు అందరు కలిసి మళ్ళీ ఆడడం స్టార్ట్ చేసారు.
పెద్దది కదా, పలుగుతలేదు అది.
ఇంకా మంచిగా రెస్ట్ తీసుకుందాం అన్న టైంకి మళ్ళీ స్టార్ట్ చేసి నైట్ అంతా చేసారు.
అది పెద్దది, అది ఇంకా నేను
ఇక తప్పుతుందా? వాళ్ళు ఆడే అంతసేపు మనం అక్కడ నిల్చోవాల్సిందే, తప్పదు కదా. ఏ వెహికల్ ఎలా వస్తుందో తెలియదు, అందుకే జాగ్రత్తగా చూసుకోవాలని ఇంకా వాళ్ళతోటే ఉన్నాం.
ఇప్పుడు ఆడతారు చూడు, బాగా తెల్లారింది ఇళ్ళకు.
వీడియో హ్యాపీ హోలీ అన్నారు. ఈ కిడ్ అంటలేదు. హోలీ ఇలా జరిగింది, మీరు ఎలా జరుపుకున్నారు?